ఎవ్వరినెప్పుడు తన వలలో బంధిస్తుందో ఈ ప్రేమ, ఏ మదినెప్పుడు మబ్బులలో ఎగరేస్తుందో ఈ ప్రేమ. అర్థం కాని పుస్తకమే అయినా గాని ఈ ప్రేమ, జీవిత పరమార్థం తానే అనిపిస్తుంది ఈ ప్రేమ. ప్రేమ ప్రేమ ఇంతేగా ప్రేమ, ప్రేమ ప్రేమ ఇంతేగా ప్రేమ. ఇంతకు ముందర ఎందరితో ఆటాడిందో ఈ ప్రేమ, ప్రతి ఇద్దరిలో మీగాదే మొదలంటుంది ఈ ప్రేమ. కలవని జంటల మంటలలో కనబడుతుంది ఈ ప్రేమ, కలిసిన వెంటనే ఏమౌనో చెప్పదు పాపం ఈ ప్రేమ. ప్రేమ ప్రేమ ఇంతేగా ప్రేమ, ప్రేమ ప్రేమ ఇంతేగా ప్రేమ. నిన్ను తప్ప కన్ను చూడదే లోకమంత చిమ్మ చీకటే, నీవు లేక ఊపిరాడదే ఓ చలి నమ్మవే. గుండె గూడు చిన్నబోయనే గొంతు ఇంకా మూగబోవునే, నీవు లేక ఊపిరాడదే ఓ సఖీ నమ్మవే. ఆశలు ఆవిరై మోడైపోతినే తొలకరి జల్లువై రావే, నీకోసమే ఈ అన్వేషణ, నీ ధ్యాసలో ఈ ఆలాపన. ఎడబాటు రేపిన విరహ వేదన నరకయాతన, కాలమే దీపమై దారి చూపునా, నీకోసమే ఈ అన్వేషణ, నీ ధ్యాసలో ఈ ఆలాపన.